ఫ్రెండ్స్ నమస్తే, welcome back to Vijaya's kitchen. ఇవాళ మన వీడియో వచ్చేసండి, మనము మసాలా దోశ చేసుకోవాలంటే మనం మామూలుగా అయితే బియ్యము మినపప్పు నానబెట్టేసి చేసుకుంటుంటాం కదా. అలా నానబెట్టి మనము చేసుకోకుండా మనకు మసాలా దోశ తినాలి అనుకుంటే అప్పటికప్పుడు ఈ విధంగా అయితే చేసుకోవచ్చండి. మనము హోటల్లో చేసుకునే మసాలా దోశ లాగానే ఇంట్లో సింపుల్గా క్రిస్పీగా మసాలా దోశను ఎలాంటి బియ్యం మినపప్పు లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా ఈ మసాలా దోశను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా దోశ పైకి మన రెడ్ చట్నీని అప్లై చేయడానికి ఇక్కడ నేను ఎండుమిర్చిని తీసుకున్నానండి. దీన్ని ఒక నేను పది నిమిషాల పాటు వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను. మీరు కావాలంటే ఈ ప్లేస్లో పండు మిర్చినైనా తీసుకోవచ్చు. తర్వాత ఈ ఎండుమిర్చి నేను మిక్సీ జార్లో వేసుకుని ఇందులోకి నేను ఒక బిగ్ సైజ్ ఆనియన్ ఈ విధంగా కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఇందులోకి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకుని కొద్దిగా సాల్ట్ను వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ను వేసుకుని మూత పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేయకూడదు ఫ్రెండ్స్. అవసరమైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తే సరిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని అంటే మీకు దోశ పైకి రెడ్ చట్నీ అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దోశ పైకి స్టఫింగ్ చేసుకోవడానికి ఆలు మసాలా ప్రిపేర్ కొరకు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పును అంతా కూడా ఒక్కొక్క టేబుల్ స్పూన్ వరకు వేసి సన్నగా తరిపెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిపెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఆలు మసాలాకు. ఈ విధంగా వేసుకుని ఇది కాస్త ఫ్రై చేసుకోవాలి. దాంట్లో పచ్చిదనం అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోవాలి. కరివేపాకును వేసుకోవాలి. వేసుకుని ఇదంతా కూడా కాస్త దూరగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా కూడా కాస్త దూరగా వేగిపోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత సన్నగా తరిపెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఒక బిగ్ సైజ్ ఆనియన్ని నేను ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. ఈ ఆనియన్స్ని ఈ విధంగా అంతా కూడా కలుపుకోవాలి. ఆనియన్స్ అనేది కాస్త ఫ్రై అయిపోవాలన్నమాట. అలా అయ్యే వరకు ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఆనియన్స్ అనేది ఈ విధంగా కాస్త దోరగా వేగిపోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా కలర్ కోసం కొంచెం పసుపును వేసుకోవాలి. పసుపును వేసుకుని ఈ ఆనియన్స్ని ఈ విధంగా దోరగా కాస్త వేగిన తర్వాత కొద్దిగా వాటర్ అనేది పోసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని ఈ ఆనియన్స్ అనేటివి వాటర్లో కాస్త మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. చూడండి, ఈ విధంగా వాటర్ అనేది బాయిల్డ్ అవుతున్నప్పుడు ఇక్కడ నేను మూడు బంగాళదుంపల్ని ముందుగా అయితే ఉడికించి పొట్టు తీసి మ్యాష్ చేసి వేసుకుంటున్నాను. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా కలిసే విధంగా కాస్త ఆలును ఈ విధంగా కాస్త మ్యాష్ చేస్తూ కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలిపి పెట్టుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేస్తున్నాను. వేసి మరొకసారి అంతా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత చివరిగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి ఫ్రెండ్స్. కొత్తిమీరను వేసుకొని మరొకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే మనకు ఆలు మసాలా అనేది రెడీ అయిపోతుంది. ఇలా సింపుల్గా టేస్టీగా దోశ పైకి స్టఫింగ్ చేసుకోవడానికి ఆలు మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ ఆలు మసాలాను మనము ఒక బౌల్లోకి తీసేసుకోవడమే ఫ్రెండ్స్. ఆలు మసాలా అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా సింపుల్గా ఆలు మసాలాను ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము దోశ పైకి అప్లై చేయడానికి రెడ్ చట్నీ రెడీ అయిపోయింది. అలాగే ఆలు మసాలా కూడా స్టఫింగ్ కొరకు రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాటర్ను ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. తీసుకొని ఒక కప్పు సూజీ, సన్న రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, దాన్ని ఒక కప్పు వేసుకుని ఒక పావు కప్పు వరకు అంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకున్నాను. ఒక కప్పు బొంగులు మరమరాలు అంటాం కదా, దాన్ని కూడా ఒక కప్పు వేసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో నేను కొలతలు తీసుకున్నాను. మీరు వేరే ఏ కొలతలు తీసుకున్నా సరే దాంతో ఈ విధంగా నేను చూపించిన విధంగా కొలతలు తీసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక హాఫ్ కప్పు పెరుగును వేస్తున్నాను. అదే కప్పుతో కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ అనేది చూసి పోసుకోవాలి, మరీ ఎక్కువగా పోసుకుంటే పల్చగా అయిపోతుంది. పోసుకొని ఒకసారి ఇలా కలుపుకొని మనం మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి.
ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఈ పేస్టును మనము ఒక బౌల్లోకి తీసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకుంటూ అవసరమైనంత వాటర్ పోసుకుంటూ ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. బ్యాటర్ అనేది మరీ ఎక్కువగా వాటర్ పోయని అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ విధంగా కొద్దిగా వాటర్ పోసి కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టి నాన నాననివ్వాలి ఫ్రెండ్స్. ఒక పది నిమిషాలు నానితే సరిపోతుంది. ఒక పది నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసి ఈ విధంగా ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. బ్యాటర్ అనేది మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దోశ చేసుకోవడానికి మనకు బ్యాటర్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసుకోవడానికి మనం పెన్నం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఈ విధంగా వాటర్ పోసి ఒక క్లాత్తో క్లీన్ చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటరును కొద్ది కొద్దిగా ఇలా వేసి ఇలా దోశలా స్ప్రెడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, మనకు మసాలా దోశ తినాలనుకున్నప్పుడు ఈ విధంగా సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా దోశలు స్ప్రెడ్ చేసి కాస్త డ్రై అయిన తర్వాత దీనిపైకి ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యిని కానీ మీకు ఏది ఇష్టమైతే అది దోశపైకి అప్లై చేసి ఇలా రెడ్ చట్నీని మనం ప్రిపేర్ చేసుకున్న రెడ్ చట్నీని దోశపైకి ఈవెన్గా అంతా కూడా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసి చుట్టుముట్టు అంతా కూడా దోరగా వేయించుకోవాలి. వేయించుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలు మసాలాను మధ్యలోకి ఇలా స్టఫ్ చేసుకోవాలి. మధ్యలోకి ఇలా కొద్దిగా పెట్టుకోవాలి. పెట్టుకుని చుట్టుముట్టు అంతా కూడా దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. దోశ అంతా కూడా వేయించుకొని తీసేసుకోవాలి. మనం మామూలుగా చేసుకునే బియ్యం మినపప్పుతో నానబెట్టుకుని ఎలా చేసుకుంటామో అలా ఉంటుంది, ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మసాలా దోశ తినాలి టైం లేదు అనుకున్నప్పుడు ఈ విధంగా అయితే చేయండి, చాలా సింపుల్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఒక్కసారి అయితే మీరు ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఆలు మసాలా దోశని ఇలా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటారు. మిగతా దోశలన్నిటిని కూడా ఇదే విధంగా వేసుకోవాలి. అన్ని దోశలు కూడా క్రిస్పీగా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా ఆలు మసాలా దోశను మీరు ఎప్పుడు అంటే అప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. దీంట్లోకి పల్లి చట్నీ కానీ టమాటా చట్నీ కానీ దేంతోనైనా సర్వ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. లేదంటే ఉత్త దోశలైనా ఇదే విధంగా తినేయచ్చు, చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా బాగుంటాయి. మీకు కూడా వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.